మంచి పనులు చేసినప్పుడు మనకు దుఃఖం కలిగినప్పుడు, వేరే వాళ్ళు చెడ్డ పనులు చేసినప్పుడు వాళ్ళకు సుఖం కలిగినప్పుడు తప్పకుండా అనిపిస్తుంది, ధర్మ మార్గం నడవడం అవసరమా? మంచి పనులు చేసి ధర్మాన్ని అనుసరిస్తే మనకు వచ్చే ప్రయోజనం ఏమిటి? చెడ్డ పనులు చేసిన వాళ్ళు చాలా హ్యాపీగా సుఖంగా ఉంటున్నారు కదా అని అనిపిస్తుంది కదా. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఇలా చెడ్డ పనులు చేసే వాళ్ళకి వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో? వాళ్ళు ఎప్పుడు అల్లకల్లోలంగా, ఎప్పుడు టెన్షన్స్తో, చిరాకు పరాకులతో ఉంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ ఎన్నో సంఘర్షణలు ఎదుర్కొంటూ ఉంటారు. ఎందుకంటే ఎప్పుడు చెడ్డ పనులు వాళ్ళ మనసుని తొలుస్తూ ఉంటాయి. మైండ్లో అన్ని చెడ్డ చెడ్డ ఆలోచనలు వస్తున్నప్పుడు వాళ్ళకి ప్రశాంతత అనేది దొరకదు. అదే ధర్మ మార్గాన్ని ఆలోచించే వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు, చాలా సుఖంగా ఉంటారు, సమాజంలో గౌరవ మర్యాదలు దక్కుతూ ఉంటాయి. అంటే సుఖం రావాలి అని చెప్పి మంచి పనులు చేయడం కాదు, అలా అని చెడ్డ పనులు చేయడం ద్వారా వాళ్ళకి ఫ్యూచర్లో కష్టాలు వస్తాయని కాదు. చెడ్డ పని చేయడం అంటేనే కష్టాలకు దుఃఖాలకి దారి అని అర్థం. కాబట్టి చెడ్డ పనులు చేసినప్పుడే వాడి జీవితంలో దుఃఖం అనేది స్టార్ట్ అయిపోతుంది. అలా అని మంచి పనులు చేయడం వల్ల సుఖాలు వస్తాయని కాదు. మంచి పని అంటేనే ధర్మం, అంటేనే సుఖం, సుఖం అంటేనే ధర్మం. అర్థమైంది అనుకుంటాను. మీరే ఆలోచించండి. జై శ్రీకృష్ణ.